హలో అండి, ఈరోజు బీరకాయతోటి పెసరపప్పుతోటి రెండు రకాల మంచి వెరైటీలు చాలా టేస్టీగా ఉంటాయి. రెండు కూడా హెల్దీ కూడా. నేనైతే మా టెర్రస్ గార్డెన్లో బీరకాయలు కోసుకుంటున్నాను. అవి మీరు బయట తెచ్చుకున్నా సరే ఫ్రెష్గా తెచ్చుకోండి. మాకైతే అసలు ఈసారి నాటు బీరకాయలు వచ్చాయి. నాటు బీరకాయ చాలా రుచి ఉంటుందండి. మంచి లోపల కండ గుజ్జు ఎక్కువ ఉంటుంది. హైబ్రిడ్ కంటే ఇదే రుచిగా ఉంటుందండి. దొరికినప్పుడు కంపల్సరీ తెచ్చుకోండి. రైతు బజార్లో అక్కడ దొరుకుతున్నాయి. ముందుగా నేను బీరకాయ పెసరపప్పు కూర నేను చూపిస్తున్నాను. ఈ బీరకాయ పెసరపప్పుకి కంపల్సరీ పెసరపప్పుని వేయించుకుంటేనే మంచి రుచి వస్తుందండి కూర. ఇక అది మీ ఇష్టం. దోరగా వేయించిన పెసరపప్పుని ఇలా ఒక గంట సేపు అరగంట సేపు నానబెట్టుకోండి. ఒక అరగంట నానితే బాగానే ఉంటుందండి. ఒక అరగంట ఇలా నానబెట్టేసుకుని ఈ బీరకాయల్ని మీకు ఎన్ని కావాలో అన్నీ చెక్కు తీసుకుని చేదు ఉందో లేదో చూసుకోండి. మాకైతే ఉండవు కానీ బయట తెచ్చే వాటికి చేదు ఉంటుంది కంపల్సరీ. ఇలా మొత్తం గేక అవసరం లేదండి. మన టెర్రస్ గార్డెన్లో అయితే మొత్తం పై స్కిన్ అంతా గేకకుండా బాగానే ఉంటుంది. ఆ సైజు ముక్కలు కట్ చేసుకుని నానిన పెసరపప్పులో ఈ బీరకాయ ముక్కలన్నీ వేసేసుకుని ఒకటి లేకపోతే రెండు మీ ఇష్టం టమాటాలు వేసేసుకుని కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పసుపు ఇవన్నీ వేసేసి పచ్చిమిరపకాయలు. పప్పు కూరకి ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తే బాగుంటుంది. కారం మీ కారాన్ని బట్టి, పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి వేసుకోండి. చింతపండు వేసుకున్నా సరే, ఆ కూర అయిపోయిన తర్వాత నిమ్మకాయ వేసుకున్నా సరే మీ ఇష్టం. ఒక కరివేపాకు రెబ్బ వేసేసుకుని ఇలా కుక్కర్లో మూత పెట్టి మీ కుక్కర్ పరిస్థితిని బట్టి ఉడకనివ్వండి. మెత్తగా మాత్రం అవ్వకూడదండి, అస్సలు అవ్వకూడదు. మెత్తగా అయితే పేస్ట్ లాగా కంది పెసరపప్పు అస్సలు బాగోదు. ఈ చింతపండుని పక్కకు తీసేసి ఇలా మెదిపేసుకోండి. లేకపోతే మధ్యలో కూరకి సరిగా కలవకుండా పప్పులో మధ్య మధ్యలో తగులుతూ అస్సలు బాగోదు. ఇలా మొత్తం మెత్తగా మ్యాష్ చేసుకోండి. పప్పు అంతా కలిపి మాత్రం మ్యాష్ చేసుకోవద్దు. మ్యాష్ చేసుకుంటే అసలు ఈ కూరకు అసలు రుచి ఉండదు. కొంచెం అలా కనపడతా ఉండాలి పెసరపప్పు, అందుకని మెత్తగా మనం మెదిపేయకూడదు. మీకు అలా ఇష్టమైతే అలా వేసుకోండి, అది మాత్రం పేస్ట్ లాగా అయిపోద్ది, బాగోదు. పెసరపప్పు కదా, ఇలా ఉంటేనే బాగుంటుంది. కొంచెం నెయ్యి పోపులో వేస్తే బాగుంటుంది. కొంచెం నెయ్యి నూనె వేసేసి కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి. పప్పు కూరకి ఎప్పుడు కూడా మంచి టేస్ట్ రావాలంటే మీ పోపులోనే రుచి గుమగుమలు అన్నీ కూడా ఉంటాయి. మనకు ఎప్పుడైతే మంచి సువాసన వస్తుందో అప్పుడు తినబుద్ధి అవుతుందండి, బాగుంటుంది కూడా. ఇలా అన్నీ వేసేసి ఎర్రగా వేగిన తర్వాత లాస్ట్లో ఎండుమిరపకాయలు కూడా పప్పు కూరకు ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఇలా కరివేపాకు ఇవన్నీ వేసి వేయించేసుకొని మీకు ఇష్టమైతే కొంచెం ఇంగ వేసుకోండి. ఇంగ వేసుకుంటే దాని రుచే వేరు, పప్పు కూరకి రుచి బాగా వస్తుంది అన్నమాట. ఇలా పోపులు అన్నీ వేసేసుకుని, ఇందాక మనం పప్పులో ఉప్పు వేయలేదండి, ఎందుకంటే ఉప్పు వేస్తే పప్పు ఉడకదని. ఇదంతా ఉప్పు వేసేసి ఇలా కలిపేసేసుకుని కొత్తిమీర వేసుకోండి. నేనైతే మామూలుగా విడిగానే వండుతాను, మీకు చూపించడం కోసం కుక్కర్లో 5 నిమిషాల్లో అయిపోద్ది కదా అని ఇలా చూపిస్తున్నాను. కానీ పెసరపప్పు బీరకాయ కలిపి పెట్టేసి విడిగానే వండుతాం, కానీ కుక్కర్లో అసలు పెట్టాను నేను మామూలుగా. చాలా టేస్ట్ బాగుంటుందండి, ఇది మంచిది కూడా, చలవ చేస్తుంది పెసరపప్పు బీరకాయ. రెండోది ఫ్రై. ఇలా పెసరపప్పు సేమ్ అలాగే నానబెట్టేసేసుకుని ఇది ఒక గంట నాననివ్వండి పెసరపప్పు.
ముక్కలు ఇలా కట్ చేసుకుని ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఈ పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసేసుకుని కొంచెం ఏగనిచ్చేసి, బాగా ఏగవసరం లేదండి, ఎందుకంటే ఇది బాగా డ్రై ఫ్రై లాగాను ఉండదు, ఇటు ఇగురులాగాను ఉంటుంది అనమాట. అలా వేసేసి పచ్చిమిరపకాయలు, ఈ కూరకి కారం అంతా ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కారమే కానీ మనం బయట నుంచి కారం వేయమన్నమాట. అందుకని ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, అలాగే మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు, నానబెట్టిన పెసరపప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసి కొంచెం అటు ఇటు తిప్పేసి, దీనికి కూడా ముందు ఉప్పు వేయకూడదండి, పెసరపప్పు ఉడకదు. అందుకని చెప్పి ఈ బీరకాయలో నుంచి నీరు వచ్చి ఆ నీరు పెసరపప్పు కలిపి ఉడికితే బాగుంటుంది. సిమ్లో పెట్టండి. ఇలా పెద్ద మూత అయితే నీరు రాదు కాబట్టి చిన్న మూత పెట్టుకోండి, లేదా ఇలా విడిగా ఉడకబెట్టేసుకోండి పెసరపప్పుని. ఇలా 2-3 పొంగులు రానిచ్చి కొంచెం మెత్తగా అవ్వకుండా ఇలా బద్దలాగా కనపడతా ఉండాలి. అలా విడిగా ఉడకపెట్టుకున్నా సరే, ఇలా రెండు కలిపేసుకున్నా సరే అది మీ ఇష్టం. చూసారు కదా, ఇలా ఉడికిందనమాట. ఇప్పుడు దగ్గర పడతా ఉంటుంది. ఇలా కొంచెం ఉడకలేదు అని అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. మీ బీరకాయని బట్టి, బయట తెచ్చిన బీరకాయకి అయితే కొంచెం నీళ్లు పడతాయండి. ఇవన్నీ కాకుండా పెసరపప్పుని విడిగా ఉడకపెట్టేసుకుని మామూలు పోపులో బీరకాయ వేసేసుకోండి. కొంచెం అల్లం తురుము, బీరకాయ ఉడికిన తర్వాత అప్పుడు లాస్ట్లో ఉడికిన పెసరపప్పు వేసుకోండి, బాగుంటుంది. ఉడికించిన పెసరపప్పు నేనైతే రెండు కలిపేసాను. ఇప్పుడు ఉడికిపోయింది కాబట్టి నేను ఈ ఉప్పు వేసేసి కూరని ఇప్పుడు మళ్ళీ కొంచెం నీరులాగా వస్తుంది. అదంతా ఎగిరిపోతున్నప్పుడు పచ్చి కొబ్బరి తురుమేస్తే ఈ కూర నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. కూర మాత్రం అబ్బో రుచి మామూలుగా ఉండదు ఈ కొబ్బరి వేసేటప్పటికి. అసలు ఇది బీరకాయ కూరైనా ఇంత రుచిగా ఉంది అనిపిస్తుంది. అసలు బీరకాయ కూర మైల్డ్గా ఉండాలండి టేస్ట్ అంతా, ఎందుకంటే దాని తీపిదనం పోకుండా ఉండాలి, ఘాటుగా అసలు ఉండకూడదు. కొత్తిమీర వేసి దించేయటమే.